ముందు వీడియోలో పీతలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూసాం కదా, అది లాంగ్ వీడియో అయిపోతుందని కర్రీకి సపరేట్ వీడియో చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అవి కూడా కొంచెం దోరగా అయిపోయాక మనం అప్పుడు అల్లం వెల్లుల్లి ఇంకా కొబ్బరి వేసుకున్నది పేస్ట్ వేయాలి. పీతల కర్రీకి వచ్చేసి ఏంటంటే కొబ్బరి ఎక్కువ యూజ్ చేస్తారంట, ఎండు కొబ్బరి. ఇంకా అది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అమ్మ అది ఫ్రై చేస్తుంది, నేను ఈలోపు సైడ్కి టొమాటోస్ కట్ చేశాను. ఇంకా కొత్తిమీర కూడా వాష్ చేసేసి నీట్గా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. సో ఏంటంటే మధ్యలో హడావుడి లేకుండా ప్రశాంతంగా వీడియో తీసుకుంటూ కుక్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంక ఇదేంటంటే కొబ్బరి వేసాం కదా, ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. పీతలు క్లీన్ చేసినప్పుడు ఏ కలర్లో ఉన్నాయి మీకు గుర్తుంటే, అసలు కర్రీ చేసేటప్పుడు ఇవి టోటల్లీ కలర్ చేంజ్ అయిపోతాయి, ఆరెంజ్ కలర్లోకి చేంజ్ అవుతాయి. అసలు అలా చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటా అని చెప్పి నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. గూగుల్లో సెర్చ్ చేయాలి అసలు ఆ కలర్లో ఉన్న పీతలు ఆరెంజ్ కలర్కే చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటి, వాటి పైన ఉన్న షెల్లో ఏమన్నా డిఫరెన్స్ ఉందా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అది గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయ్యాక ఇంక ఇక్కడ మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, అవి వేసేసారు. మీరు గమనిస్తే పెద్ద పెద్ద గట్లని చిన్నగా 2 పీసెస్లా చేసుకున్నాం, ఎందుకంటే ఉప్పు కారం సమానంగా వెళ్ళాలి అని చెప్పి. ఇంక ఈ పీతలు వేసి కొంచెం తిప్పాక సాల్ట్ వేస్తారు అమ్మ. నేను అది క్లిప్ మిస్ చేశాను ఎక్కడో. ఈ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా ఈ పీతలు, అలా ఎల్లో కలర్లో ఉన్న పీతలతో కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారనమాట. అది ఫ్యాట్ అంట, అలా ఉంటే పీతలు బాగున్నట్టు అని చెప్పి మనం ముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం కదా. ఇంకా అమ్మ పసుపు వేసేసారు. పసుపు కారం ఎప్పుడు మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం, అస్సలు బయట కొనము. స్వయాన మా అమ్మ చేతులతోనే ఆ పసుపుని ఎండబెట్టిన దగ్గర నుంచి లైక్ అంతా ప్రాసెస్ అంతా తనే చేసుకుంటుంది. కారం కూడా అంతే, అన్నీ కలిపేసి దినుసులు ఎండబెట్టుకొని తెలిసిన వాళ్ళ దగ్గర ఎండు మిరపకాయలు తెచ్చుకొని అవి సమ్మర్లో ఫ్రై చేసుకొని ఎప్పుడు కారం పట్టించుకుంటాము. అసలు బయటది అనేది యూజ్ చేయము. మోస్ట్లీ అన్నీ ఇంట్లో నుంచి ప్రిఫర్ చేయడానికి ట్రై చేస్తాము. ఆఖరికి చింతపండు కూడా లాస్ట్ ఇయర్ ఇక్కడ చింత చెట్టు ఉంటే మా మమ్మీ వాళ్ళందరూ కలిసి ఆ చింత చెట్టు తీసుకొచ్చి ఆ చింతపండుని ఎండబెట్టి దాన్ని యూజ్ చేశారనమాట. సారీ, ఉప్పేసే క్లిప్ నేను మిస్ అయిందని చెప్పాను కదా ముందు, లేదు ఇక్కడ ఉంది, కళ్ళుప్పు యూజ్ చేస్తున్నారు. సో మోస్ట్లీ ఏంటంటే కళ్ళుప్పే యూజ్ చేస్తారు కర్రీస్ అన్నిటిలోకి. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ వాటిలోకి మాత్రమే మేము సాల్ట్ యూజ్ చేస్తాము. ఇంట్లో మోస్ట్లీ కొన్ని హెల్దీ హ్యాబిట్స్ ఉన్నాయి, అంటే లైక్ షుగర్ అస్సలు యూజ్ చేయము. షుగర్ అనేది ఇంట్లోనే అసలు ఉండదు. ఓన్లీ జాగరీ ఉంటుంది, అదే బెల్లం ఉంటుంది. ఆ బెల్లం కూడా అదేదో డిఫరెంట్ టైప్ తెచ్చి దంచి ఒక బాక్స్కి వేసుకొని పెట్టుకుంటారు. ఇంకా పసుపు కారం ఇంట్లో ఆడించినవే యూజ్ చేస్తారు. మ్యాక్సిమం కర్రీస్లోకి కళ్ళుప్పే వాడతారు, సాల్ట్ వెరీ రేర్గా వాడతారు. అండ్ టీ పొడిలో కూడా డిఫరెంట్ టీ పొడి యూజ్ చేస్తారు, అదేదో నంద్యాల నుంచి తెప్పించుకుంటారు. సో అలా చాలా చాలా చేంజెస్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ స్టైల్లో వచ్చారు. ఇంతకుముందు మాకు గేదెలు ఉన్నప్పుడు ఏంటంటే టీ కూడా ఒక 3 టైమ్స్ అలా తాగేవాళ్ళు, 3 to 4 times. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు రెడ్యూస్ చేసేసారు.
ఇంకా నేను ముందే చెప్పాను కదా, టొమాటోస్ అమ్మ అది ఫ్రై చేసినప్పుడు పక్కన కట్ చేసి పెట్టానని, ఆ టొమాటోస్ కూడా ఇప్పుడు వేశారనమాట. కొంచెం దానికి ఉప్పు పసుపు పట్టాయి అని అనుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయ్యి అనుకున్నప్పుడు టొమాటోస్ వేసేసారు. టొమాటోస్ వేసాక ఏంటంటే లైక్ కొంతసేపు మూత పెట్టేసి అలా వదిలేయాలి, ఎందుకంటే టొమాటోస్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా టొమాటోస్ మగ్గేలోపు ఏంటంటే మనం చిన్న గట్లని పక్కన తీసి పెట్టాం కదా, అవి మిక్సీ వేసుకున్నాము. మిక్సీ వేసుకొని ఏంటంటే దాన్ని వడబట్టుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసేసుకొని కొంచెం వాటర్ వేసేసి దాన్ని స్ట్రెయిన్ చేసుకుంటే ఏంటంటే దానిలో ఉంటే కదా షెల్స్కి ఉండే పిప్పు అదంతా సపరేట్ అయిపోతుంది. దానిలో ఉండే గ్రేవీ మాత్రమే మనము కర్రీలో యూజ్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ కొంచెం టొమాటోస్ కూడా మగ్గాయి అని అనుకున్నప్పుడు అమ్మ కారం వేసేసింది. కారం వేసి ఇంకా బాగా కలిపింది అన్ని ముక్కలకి పట్టేలాగా. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం వాటర్ వేసారు కొంచెం మగ్గడానికి. స్టార్టింగ్లో కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ వాటరే కొంచెం మిక్సీ జార్ని ఇలా వాష్ చేసినట్టు దానిలో వేసేసారు. ఇంక ఇక్కడ స్ట్రెయిన్ చేసుకుంటున్నాము. అలా ఫింగర్ తనకపోతే ఏంటంటే లైక్ అది దిగట్లేదు, అవి చాలా ఉంటాయి కదా, అందుకని ఇంకా అమ్మ ఫింగర్తో అలా తిప్పుతూ ఉన్నారు. ఇంకేదైతే మనకి వాటర్ క్లియర్గా ఫిల్టర్ అయిందో దాన్ని మాత్రమే కర్రీలో వేసారు. ఇంకా లాస్ట్కి ఆ వాటర్ కూడా వేసేసి బాగా మగ్గనిచ్చి ఇంకా కొంచెం గ్రేవీ లాగా చిక్కగా అయ్యాక ఆ లాస్ట్ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసి దించేశారనమాట. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.